Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కనే Pachabotlaku అని పిలుస్తారు. ఇలా ఎందుకు పిలుస్తారంటే, పూర్వకాలంలో ఈ మొక్క యొక్క ఆకులను దంచి దాని నుండి తీసిన రసంతో పచ్చబొట్లను పొడిచేవారట. దీంతో ఈ మొక్కకి Pachabotlaku అని పేరు వచ్చింది. అలాగే ఈ మొక్కను శ్వాసకోశ వ్యాధులకు మరియు ఉదరకోశ వ్యాధులకు, అదేవిధంగా ఆస్తమా నివారణలో కూడా ఈ మొక్కను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఈ మొక్కని Asthamaplant అని కూడా పిలుస్తారు. అలాగే ఈ మొక్కను వేమన శతకం రచయిత అయిన శ్రీ వేమారెడ్డి గారు బంగారం చేయడానికి వాడేవారని లోకోక్తి. దీనిలో నాను అంటే బంగారం అని, బాలు అంటే ఈ మొక్కను తుంచితే వచ్చే పాలు అని, అందుకే ఈ మొక్కకి వేమారెడ్డి గారి పేరు మీదుగా Reddivaarinaanubaalu అని పేరు వచ్చింది. అలాగే ఈ మొక్కకి Gorrekaada, Paalakaada, Naagarjununi, దుగ్గి, Duggika అని పేర్లు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching, thank you.